తెలంగాణలో చలి తీవ్రత విపరీతంగా పెరిగింది. ఉదయం 9 అయినా చలి తగ్గడం లేదు. మరో 2 రోజులు ఇదే పరిస్థితి ఉండే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం అధికారులు తెలిపారు. ఈ మేరకు కొన్ని జిల్లాలకు అలర్ట్ జారీ చేశారు. ప్రజల్ని అప్రమత్తంగా ఉండాలని సూచించారు. తెలంగాణపై చలి పులి పంజా విసురుతోంది. రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో సింగిల్ డిజిట్కే ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఉష్ణోగ్రతలు పడిపోవడంతో తెలంగాణ ప్రజలు గజగజ వణికిపోతున్నారు. ఉదయం రాత్రి వేళల్లో అయితే చలి తీవ్రత మరింత ఎక్కువగా ఉంటుంది. ఇళ్ల నుంచి బయటకు రావాలంటేనే జంకుతున్నారు. ఉత్తరాది నుంచి వీస్తున్న చల్లటి గాలులతో రాష్ట్రంలో ఉష్ణోగ్రతలు కనీకాష్టానికి పడిపోయారని హైదరాబాద్ వాతావరణ కేంద్ర అధికారులు వెల్లడించారు. రాష్ట్రంలో మరో 2 రోజుల పాటు చలి తీవ్రత ఎక్కువగా ఉంటుందన్నారు. పలు జిల్లాల్లో శీతల గాలులు వీచే అవకాశం ఉందని అధికారులు తెలిపారు. సాధారణ కంటే 2 నుంచి 4 డిగ్రీలు తక్కువగా కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యే ఛాన్స్ ఉన్నట్లు పేర్కొన్నారు. ముఖ్యంగా ఆదిలాబాద్, కుమరంభీం, ఆసిఫాబాద్, మెదక్, సంగారెడ్డి, మంచిర్యాల, నిర్మల్ జిల్లాల్లో ఉష్ణోగ్రతలు కనిష్టానికి పడిపోతున్నాయన్నారు. ఈ జిల్లాల ప్రజలు మరింతగా అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఇక నైరుతి బంగాళాఖాతంలో అల్పపీడనం ప్రభావంతో రాష్ట్రంలో తేలికపాటి వర్షాలు కురుస్తాయన్నారు. రేపటి నుంచి పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి ఓ మోస్తారు వర్షాలకు ఛాన్స్ ఉందన్నారు. అల్పపీడనం రానున్న 2 రోజుల్లో మరింత బలపడి పశ్చిమ వాయువ్య దిశగా తమిళనాడు తీరం వైపు కదిలే ఛాన్స్ ఉందని పేర్కొన్నారు. హైదరాబాద్ నగరంలో నేడు ఆకాశం పాక్షికంగా మేఘావృతమై ఉంటుందని చెప్పారు. ఉదయం వేళల్లో పొగమంచుకు అవకాశం ఉందన్నారు. కనిష్ట ఉష్ణోగ్రతలు వరుసగా 30 డిగ్రీల సెంటీగ్రేడ్, 13 డిగ్రీలు ఉండే ఛాన్స్ ఉందన్నారు. ఉపరితల ఈశాన్య దిశలో గంటకు 02 నుంచి 06 వరకు కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయన్నారు. చలిగాలుల నేపథ్యంలో చిన్నపిల్లలు, వృద్ధులు, బాలింతలు, గర్భిణీలు జాగ్రత్తగా ఉండాలని డాక్టర్లు సూచిస్తున్నారు. శీతల గాలులు వీరి ఆరోగ్యంపై ప్రభావం చూపే ఛాన్స్ ఉందని అప్రమత్తంగా ఉండాలని చెబుతున్నారు. చలి బారిన పడకుండా వెచ్చటి ఉన్ని దుస్తులు ధరించాలని, వేడివేడి ఆహారం మాత్రమే తీసుకోవాలని సూచిస్తున్నారు. ఉదయం సాయంత్రం వేళల్లో ప్రయాణాలు మానుకోవాలని చెబుతున్నారు.